అరే పిల్లగాళ్ళు, నేనెవరో గుర్తున్నానురా? మీ దివాకర్ సార్నిరా, తెలుగు సార్నిరా. మీ అందరి కోసం 22 ఏళ్ల తర్వాత మిమ్మల్ని చూడాలని తహతహలాడిపోతున్నాను రా. ఎట్లున్నారు, ఏ విధంగా ఉన్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారో మిమ్మల్ని అందరినీ చూడాలని, మీ అందరితో మాట్లాడాలని ఉందిరా. మీరందరూ మిస్ కాకుండా నా కోసమైనా రండిరా, మా అయ్యగారా రే, రండిరా. మీరు ఎన్ని పనులున్నా ఖచ్చితంగా రండమ్మా. మీరు వస్తారని ఆశిస్తూ మీలో ఒక్కడు మీ దివాకర్ సార్ నెల.
అందరు బాగున్నారా? నేను బాలాజీ సార్ని, మీ హిందీ సార్ని. నేను ఉషోదయలో చెప్పాను. నేను బ్యాచ్ వచ్చేసి 2003, 2004లో. నేను ఇప్పుడు ప్రజెంట్గా ఎస్ఎఫ్ఎస్ స్కూల్లో చేస్తున్నాను. మీ అందరు నేను చూడాలని నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది. నేను కంపల్సరీగా మీ ప్రోగ్రామ్కి అటెండ్ అవుతాను. Thank you.
Hi students, good afternoon to all of you. So కంపల్సరీగా నేను వస్తున్నాను, మీరు కూడా రావాలి. మీ అందరిని చూడాలని ఉంది. 22 ఇయర్స్ తర్వాత మీరు అందరు గ్యాదర్ అవుతున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. నన్ను ఇన్వైట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది నాన్న. కంపల్సరీగా నేను వస్తాను, మీరు అందరు రావాలి.
Good morning, everyone. This is Praveen from Mujugudam. After such a long time, after more than 23 years, we will be going to meet once again. So I will be eagerly waiting for that to attend the meeting, get together party. So everyone, so we will must gather at one place. So thank you, one and all. Bye.
3, 4 పూర్వ విద్యార్థుల సమ్మేళనం ముదిగొండలో జరిగినటువంటి సందర్భంగా నేను తప్పకుండా హాజరవుతున్నాను. ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు అందరూ తప్పక హాజరని ఆశిస్తున్నాను.
గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ స్వీకరించాలి.
ముగింపు ఎవ్వరు మిస్ అవ్వద్దు, ఈ వేడుక మనది. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత ఈ భాగ్యం మనకి కలిగింది.
తర్వాత మన హిందీ రమణరావు సార్ని ఆహ్వానిస్తున్నాం. తర్వాత అందరిలో నవయువకుడు మన గోపాల్ నాయక్ సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత మన దివాకర్ సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ కలిసే ఆత్మీయ వేదిక, మన స్నేహమే ఒక వేడుక.
తర్వాత ప్రవీణ్ సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత బాలాజీ సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
తర్వాత చివరిగా పిలిచానని కాదండి, పీటీ సార్తో మా అనుబంధం అనేది ప్రత్యేకమైనది. నాకు బాగా గుర్తుంది, మా ఇంట్లో మాట్లాడేటప్పుడు
Oh my dear girls, dear boy, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము. చదువులమ్మ చెట్టు నీడలో వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము. చిలిపి తనపు చివరి మలుపులో.
లో ఉంటున్నాను. నాకు ఇద్దరు పిల్లలు.
ఈ ఒక్క బేబీతోనే సరిపోతుంది ఇప్పుడు.
We miss we miss you.
Hi everyone.
గిడుగు అంటే అంత మీరు స్రవంతి కన్నా కూడా ఎస్పెషల్లీ పీటీ సారు, దివాకర్ సారు ఇంటి పేరుతోనే పిలిచేవాళ్ళు. Okay, thank you.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు. ధన్యవాదాలు. నేను ప్రణతిని, ఇప్పుడు హన్మకొండలో ఉంటున్నాను. ప్రస్తుతం ఖాళీ హౌస్ వైఫ్.
10th class పిల్లలకి నేను ప్రగతి మోడల్ స్కూల్లో అనర్గళంగా చెప్పాను 2 years. అది మీ నుంచి వచ్చింది. ఇంగ్లీష్ అంటే నేను ఇప్పటికీ పూరే, అది నాకు కొంచెం కష్టతరమైన సబ్జెక్టు, ఇప్పటికీ అలానే ఉంది.
Note బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్సు ల్యాబులోన శిల్పే చల్లిన ఇంకు చుక్కలు,
మ్యాథ్స్ అనే ఇంగ్లీష్ ప్రవీణ్ సార్ కూడా బాగా సపోర్ట్ చేశారు. బాలాజీ సార్ నేను మీ దగ్గర కృషి ట్యూషన్లో చదువుకున్నాను. ఇక పీటీ సార్ అయితే నన్ను ఒకసారి అయితే కొట్టాడు, ఏదో బయటికి పంపించినందుకు, లోటమిస్ కడ్డీతో అది బాగా గుర్తుంది.
ఫస్ట్ బెంచిలోన భూమిపై వేసిన పేపరు ప్లేటులు, రాధ జళ్ళో నుంచి రాబర్టు లాగిన రబ్బరు బ్యాండులు,
సార్ ఏదేమైనా ఉషోదయకి రావడం అనేది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
రాజేషు ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు పూసిన కాకి కూతలు, కళ్యాణి పేల్చిన లెంపకాయలు, మరపురాని తిరిగి రాని గురుతులండి.
ఇందులో ముఖ్య పాత్ర సార్ ప్రిన్సిపాల్ గారి సార్ది. నన్ను కొంచెం లేట్ వచ్చినా ఏమనకపోయేది, అవును ఏదో ఒకటి అనేది, ఎందుకు నాకు అప్పుడు అర్థం కాలేదు.
మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
సో ఇదైతే నాకు ఉషోదయలో జాయిన్ కావడం వల్ల మేలు జరిగింది, చాలా చాలా మేలు జరిగింది. దీనికి సార్కి అందరికీ గురువులందరికీ
కొంచెం పిల్లలు వస్తే బాయ్స్ మీరు ఎంత చేశారంటే గాయ్స్ హ్యాండ్స్ ఆఫ్ you. మీరు రిసార్ట్ని తీసుకొచ్చి ఇన్ని చేసి సండే అంతా మీరు ఇంట్లో ఫ్యామిలీలో లేకుండా ఎక్కడ టిఫిన్ చేశారో లంచ్ చేశారో ఎన్ని చేశారు సార్ మీరు. Hats off guys. Ramarao, నువ్వు ప్రతిరోజు పెట్టే మెసేజెస్ మేము చూస్తున్నాం. ఏది నీ యాక్టివ్నెస్ ఇక్కడ చూపిస్తురా? Thank you.
చెట్టు నీడలో వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపి తనపు చివరి మలుపులో.
అవినాష్, ఒక పని చేద్దామా?
బోటని మాస్టారి బోడిగుండు పైన బోలెడు జోకులు, రాగిణి మేడము రూపురేఖ పైన గ్రూపు సాంగులు, సుబ్బయ్య మాస్టారి స్కూటీకి గుచ్చిన గుండు పిన్నులు, టైపిస్టు కస్తూరి ఖాతాలో తాగిన కోకు టిన్నులు, బ్లాక్ బోర్డు పైన గ్రీకు బొమ్మలు, సెల్లు ఫోనుల్లోన సిల్లి న్యూసులు, బాతురూములోన భావ కవితలు, క్లాసు రూములోన కుప్పిగంతులు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
మనకు మనకు క్షమాపణలు ఎందుకండి? మీ వయసులోన మేం కూడా ఇంతేనండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you.
Neelakondapalli వీధుల్లో నిన్న మొన్న తిరిగినట్టుందే, పాతికేళ్ల ప్రాయంలో పాత రోజులు గుర్తొస్తున్నాయే. ఉషోదయ విద్యాలయం మన అక్షరాల ఆలయం, అమ్మ ఒడిని తలపించే ఆ జ్ఞాపకాల పరిమళం. 10 క్లాసుల్లో విడిపోయాం, లోకమంతా తిరిగి వచ్చాం. 30 ఏళ్ళు నిండిన చిన్న పిల్లలై ఇక్కడే కలిసాం. 10 క్లాసులో విడిపోయాం, లోకమంతా తిరిగి వచ్చాం. 30 ఏళ్ళు నిండిన చిన్న పిల్లలై ఇక్కడే కలిసాం. దూకడం తార దుకడం చార, అది మన స్వర్ణయుగం. ప్రణయు ఏళ్ల దాహం తీరేటి తీపి సమయం. క్లాసులో విడిపోయాం, లోకమంతా తిరిగి వచ్చాం. 30 ఏళ్ళు నిండిన చిన్న పిల్లలై ఇక్కడే కలిసాం.
జనవరి 13న మన ఊరు పిలుస్తుంది. పాత దోస్తుల పలకరింపు ప్రాణానికి ఊపిరిస్తోంది. బెంగుళూరులో ఉన్నా, అమెరికాలో అడుగున్నా, రావాలిరా మిత్రమా, మన స్నేహం పిలుస్తోంది. 10 క్లాసులో విడిపోయాం, లోకమంతా తిరిగి వచ్చాం. 30 ఏళ్ళు నిండిన చిన్న పిల్లలై ఇక్కడే కలిసాం. 10 పాసులో విడిపోయాం, లోకమంతా తిరిగి వచ్చాం. 30 ఏళ్ళు నిండిన చిన్న పిల్లలై ఇక్కడే కలిసాం. ముగింపు ఎవ్వరు మిస్ అవ్వద్దు, ఈ వేడుక మనది. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత ఈ భాగ్యం మనకి కలిగింది. క్లాసులో విడిపోయాం, లోకమంతా తిరిగి వచ్చాం. 30 ఏళ్ళు నిండిన చిన్న పిల్లలై ఇక్కడే కలిసాం. అందరూ కలిసే ఆత్మీయ వేదిక, మన స్నేహమే ఒక వేడుక. నీలకొండపల్లి వీధుల్లో నిన్న మొన్న తిరిగినట్టుందే. 25 ఏళ్ల ప్రాయంలో పాత రోజులు గుర్తొస్తున్నాయే. ఉషోదయ విద్యాలయం మన అక్షరాల ఆలయం, అమ్మ ఒడిని తలపించే ఆ జ్ఞాపకాల పరిమళం. 10 క్లాసులో విడిపోయాం, లోకమంతా తిరిగి వచ్చాం. 30 ఏళ్ళు నిండిన చిన్న పిల్లలై ఇక్కడే కలిసాం. 10 క్లాసులో విడిపోయాం, లోకమంతా తిరిగి వచ్చాం. 30 ఏళ్ళు నిండిన చిన్న పిల్లలై ఇక్కడే కలిసాం. దుకాణం తార దుకాణం చార, అది మన స్వర్ణ యుగం. ప్రణయు ఏళ్ల దాహం తీరేటి తీపి సమయం. క్లాసులో విడిపోయాం, లోకమంతా తిరిగి వచ్చాం. 30 ఏళ్ళు నిండిన చిన్న పిల్లలై ఇక్కడే కలిసాం.
జనవరి 13న మన ఊరు పిలుస్తోంది. పాత దోస్తుల పలకరింపు ప్రాణానికి ఊపిరిస్తోంది. బెంగుళూరులో ఉన్నా, అమెరికాలో అడుగున్నా, రావాలిరా మిత్రమా, మన స్నేహం పిలుస్తోంది. 10 క్లాసులో విడిపోయాం లోకం.